Super star Mahesh career లో వన్ ఆఫ్ the biggest మూవీగా నిలిచిన సినిమా srimanthudu. దాదాపు రెండు వేల పదిహేనులో రిలీజ్ అయింది ఈ సినిమా. బట్ ఆ సినిమాపై ఇప్పటికీ ఓ వివాదం కొనసాగుతూనే ఉంది. writer sarath chandra గారు ఆ సినిమా కథ తనదేనంటూ కూడా న్యాయస్థానాల చుట్టూ ఆశ్రయిస్తున్నారు. తాజాగా సుప్రీంకోర్టు నుంచి కూడా వచ్చిన ఒక వార్త మళ్ళీ ఒకసారి srimanthudu సినిమాని వార్తలో నిలిచేలా చేసింది. మనతో పాటు ఈ సినిమా తనదే, ఈ కథ తనదే అని చెప్తున్న writer sarath chandra గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, sarath chandra గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, సుప్రీంకోర్టు మరొకసారి మీకు ఈ కేసులో డైరెక్షన్ ఇచ్చింది కదా, I mean దీనికి సంబంధించి క్రిమినల్ కేసు ఏదైనా ఉంటే దాన్ని ఫేస్ చేయాలి డైరెక్టర్ koratala siva అని చెప్పి. సుప్రీంకోర్టు ఏం చెప్పింది సార్? తీర్పు కాపీలో ఏముంది చెప్పండి సార్.
ఇది రెండు వేల పన్నెండులో నేను రాసిన నవల చచ్చేంత ప్రేమ అనే పేరుతో రాసిన నవల. అంటే మొత్తం పూర్వపరాలు చెప్తే ఈ రోజు ప్రజెంట్ పొజిషన్కి వస్తా. ఈ నవలని నేను రెండు వేల పన్నెండులో రాయడం జరిగింది. ఇది స్వాతి మ్యాగజైన్లో పబ్లిష్ అయ్యారు అయింది. అంటే మంత్లీలో ఇది పబ్లిష్ అయింది. దీన్ని మేము సముద్ర అనే ఒక డైరెక్టర్తో సినిమా తీయాలని ఎవడైతే నాకేంటి లేకపోతే సింహరాశి ఇలాంటి సినిమాలు తీసిన సముద్ర గారితో మాట్లాడడం జరిగింది. ఆయనతో డిస్కస్ చేయడం జరిగింది. కొద్ది కాలానికి ఈ సినిమా రిలీజ్ అవ్వడం జరిగింది. చేసిన తర్వాత ఈ సినిమా చూసిన మా మిత్రులు ఏదో నీ కంటెంట్ లాగా ఉంది అని చెప్పి అన్నప్పుడు మేము ఆ సినిమా చూసాము. చూసి దీనిపైన మేము ఇమీడియట్గా క్రిమినల్ కేసు నమోదు చేయడం కోసం నాంపల్లి క్రిమినల్ కోర్టుని మేము అప్రోచ్ అయ్యాము. ఆ తర్వాత ఆ క్రిమినల్ కోర్టులో దాదాపు ఒక ఐదు నెలలు వీళ్ళే కోర్టు ఇచ్చిన సమన్స్ అటెండ్ కాకుండా మేము ఆ రోజు ఈ సినిమాకి producer M B creations Mahesh Babu, M B creations అధినేత మహేష్ బాబు, ఆ మహేష్ బాబు కూడా నోటీసులు తీసుకోలేదు.
Okay.
ఎన్ఏ నవీన్ ఆయన కూడా మైత్రి మూవీస్ అధినేత, ఆయన కూడా నోటీసులు తీసుకోలేదు. koratala siva గారు నోటీసులు తీసుకోలేదు. ఆ విధంగా దాదాపు కాలయాపన ఎత్తుగడ చేసింది వాళ్లే, నోటీసులు తీసుకోకుండా. తర్వాత రెండు సార్లు మూడు సార్లు కూడా నోటీసులు పంపించిన తర్వాత, ఈ సమన్స్ పంపించిన తర్వాత అప్పుడు ఎట్టకేలకు ఇప్పుడు కానీ తీసుకోకపోతే అరెస్ట్ అవ్వాల్సి వస్తుందని చెప్పి వాళ్ళు నోటీసులు తీసుకోవడం జరిగింది. నోటీసులు తీసుకున్న తర్వాత కోర్టుకి వాళ్ళు అటెండ్ కాకుండా, ముఖాముఖి అటెండ్ కాకుండా వాళ్ళ లాయర్ అటెండ్ కావడం జరిగింది. అటెండ్ అయిన నేపథ్యంలో మా అడ్వకేటు ప్లీ ఏంటంటే, దీన్ని ఏదైతే కాపీరైట్ చట్టం ఉల్లంఘించారో ఆ చట్టం ఉల్లంఘించిన వాళ్ళ పట్ల మరి కోర్టు చర్యలు తీసుకోమని కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మేము విధంగా ప్రే చేస్తున్న నేపథ్యంలోనే సిటీ సివిల్ కోర్టులో కూడా ఇది హిందీలో పోకుండా మేము హృతిక్ రోషన్ గారు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సిటీ సివిల్ కోర్టులో కూడా దీన్ని కేసు ఫైల్ చేయడం జరిగింది. అయితే సిటీ సివిల్ కోర్టుకి ఈ రోజు కూడా koratala siva గారు ఎలాంటి కథని సబ్మిట్ చేయలేదు. దీనికి పూర్వపరాలు ఇంకా ముందుకెళ్ళి చెప్తే ఇది నాదని నేను అభిప్రాయపడిన తర్వాత koratala siva గారితో మాట్లాడాలని ట్రై చేశాము. ఆయన ఆ రోజు అమెరికాలో ఉన్నాడు, ఆయన అందుబాటులో లేడు కాబట్టి ఆయన సంబంధించిన పిఏ పిఏనో మిత్రుడు బాబేనో ఆయన నాతో మాట్లాడడం జరిగింది. అమెరికా నుంచి ఆయన శివగారు వచ్చిన తర్వాత అప్పుడు శ్రీమంతుడు తాలూకు సక్సెస్ ఎంజాయ్ చేయడానికి అమెరికాకి వెళ్ళాడు ఆయన.
ఓకే.
వచ్చిన తర్వాత నేను ఒక వ్యక్తి ద్వారా ఆయనకి నా నవల్స్ పంపించడం జరిగింది. ఈ నవలు పంపించిన తర్వాత ఒకసారి మీరు చూసుకోండి, ఎందుకంటే నేను శివ koratala siva గారితో ఫోన్లో కూడా మాట్లాడాను, మీరు చూసుకోండి ఇది అంటే లేదు బ్రదరు మా మా కంటెంట్ వేరు మీ కంటెంట్ వేరు అనడం జరిగింది. సరే, ఆయన ఏమాత్రం పాజిటివ్గా రెస్పాండ్ కాకపోవడం వల్ల మేము ఈ సినిమా రైటర్ అసోసియేషన్లో పెద్దలకు కూడా సంప్రదించాల్సి అనుకున్నాం. అందులో భాగంగానే చంద్రశేఖర్ ఆజాద్ గారిని కూడా ఆయన నాకు మంచి మిత్రుడు, అందులో రైటర్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ, ఆయన అప్రోచ్ అయ్యాం. ఆయన పరుచూరి గోపాలకృష్ణ గారి దగ్గరికి తీసుకెళ్లారు సబ్జెక్టు. రైటర్ అసోసియేషన్ కూడా దీనిపైన ఒక అవగాహనకు వచ్చిన తర్వాతనే ఇది నాదని కాపీ అయిన తర్వాత ఒక దశలో కొంతమంది సినిమా పెద్దలు మీరు మీరు హైకోర్టుకు పోతే వాళ్ళు సుప్రీంకోర్టుకు పోతారు, వాళ్ళతో మీరు ఎక్కడ ఎగుతారు, మీరు పది లక్షలు పదిహేను లక్షలు ఏర్పాటు చేస్తాము, మీరు కాంప్రమైజ్ కమ్మన్నారు. ఇది డబ్బు సమస్య కాదండి, ఒక రచయిత మేధోశ్రమని దోచుకోవడం తప్పు, ఇది రచయితల ఆత్మగౌరవ సమస్య. కాబట్టి ఆత్మగౌరవ సమస్య నేను డబ్బుతో ముడిపెట్టను. మీరు హిందీలో నేమేయండి, తెలుగులో మీకు వీలు కాకపోయినా సరే ఇంకొక స్క్రిప్ట్ తీసుకోండి, బ్యాలెన్స్ అవుతుంది. ఇదే మహేష్ బాబు సినిమా తీయండి, మాకు అభ్యంతరం లేదు. నేను ఇదే చెప్పాను.
ఓకే. మీరు సినిమా చేస్తాను మహేష్ బాబుతో ఇంకో సినిమా అని చెప్తున్నారా?
ఆ తర్వాత
మీరు ఇచ్చిన డబ్బు.
ఎస్ ఆ రోజు నేను ఆ ప్రపోజల్ పెట్టాను.
ఓకే.
ఎస్ అంటే ఇది కాపీ చేసి ఇప్పుడు నాకు అంటే నేను సెవెన్ ఇయర్స్ బ్యాక్ అంటే నేను ఘర్షణ పెట్టుకోవాలని నా ఉద్దేశం కాదు.
Nine years back. అచ్చా! ఓకే.
కాబట్టి ఆ ప్రపోజల్ పెట్టిన తర్వాత దాసనారాయణరావు గారికి కూడా అంతకుముందు స్క్రిప్ట్ మొత్తం మరి దక్షిణాది చలనచిత్ర పరిశ్రమ మండలి అధ్యక్షుడు కాట్రగడ్డ ప్రసాద్ గారి ద్వారా దాసరి గారిని నేను ఆయన్ని కలవడం జరిగింది. ఆ రోజులు ఆయన బతుకున్నారు. ఆయనకి నవలు తర్వాత సినిమా పోలికలు మొత్తం చెప్పిన తర్వాత ఇట్లా నేను సినిమా తీయాలనుకున్నానండి, ఈలోపు ఇది తీశారు, ఇప్పుడు ఏంటి నాకంటే మరి నాతో పాటు సహ నిర్మాత ఇంకొకరు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు కూడా అడిగితే ఒకటే చెప్పాడు ఆయన, మొత్తం సారం లాగేసిన తర్వాత మీరేం మీరు ఎలా తీయగలరు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అప్పుడు దాని మీద ఏంటి కిక్కర్థం అనుకున్నప్పుడు రైటర్ అసోసియేషన్ నుంచి నాకు ఎప్పుడైతే పిలుపు వచ్చిందో, పిలుపు వచ్చిన తర్వాత నాకు రైటర్ అసోసియేషన్ నుంచి న్యాయం జరుగుద్దని నేను ఆ రోజు కూడా ఎదురు చూశాను. అయితే నా దగ్గర ప్రూవ్ అయిన తర్వాత కూడా నా సభ్యత్వం ల్యాబ్స్ అయిందనే పేరుతో కోర్టుకు నెట్టారు. ఆ రోజు నాకు నివేదిక ఇవ్వకుండా అయితే కోర్టు నెట్టిన తర్వాత
సార్, జనరల్ గా ఇలాంటి సిచ్యువేషన్స్ కానీ ఇలాంటి సమస్యలు కానీ జనరల్ గా సినిమా ఫీల్డ్ లో కామన్. అంటే ఒక సీన్ మా సినిమాలో నుంచి తీసుకున్నారంటారు, కొంతమంది దాన్ని ఇన్స్పైర్ అయ్యి తీసాము అని చెప్పి తప్పించుకునే కూడా కొన్ని ఉంటాయి. బట్ మీ విషయంలో దాదాపు తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి అనుకుంటే తొమ్మిది సంవత్సరాలుగా ఏడు సంవత్సరాలుగా మీరు కోర్టులో కేసు తిరుగుతారు. సో ఇన్ని సంవత్సరాలుగా ఒక పెద్ద హీరోని మీరు ఎదుర్కోవడానికి ట్రై చేస్తున్నారంటే మిమ్మల్ని ఎవరైనా వెనుకుండి నడిపిస్తున్నారా అనే జనరల్ క్వశ్చన్ ఒకటి పబ్లిక్ లో ఎక్కువగా ఉంటుంది. సో ఇన్ని సంవత్సరాలు అంటే మహేష్ బాబు ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తే గ్లోబల్ లెవెల్కి నెక్స్ట్ వెళ్ళబోతున్నారు రాజమౌళి సినిమాతో. సో ఈ టైంలో మీరు మహేష్ బాబుని కావాలని టార్గెట్ చేస్తున్నారా, లేకపోతే ఇన్ని సంవత్సరాలుగా ఈ కేసుని నడిపించడానికి కారణం?
నడిపిస్తున్నారండి నన్ను నన్ను వెనకుండి ఆ దేవుడు నడిపిస్తున్నాడు, మా రైటర్స్ నడిపిస్తున్నారు, రచయితల సగటు రచయితల ఆత్మగౌరవం నడిపిస్తుంది. ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే మాది స్పష్టంగా పోలీసులతో సహా ఇవ్వడం జరిగింది. రైటర్స్ సెషన్లో నాదని వాళ్ళు డిసైడ్ చేశారు, ఇంక అందులో ఇంకొక మాట లేదు. ఉదాహరణకి వాళ్ళు ఎంత అంటే కొన్ని కాపీలు పకడ్బందీగా చేస్తారు అసలు రైటర్ గుర్తించకుండా. కానీ ఇక్కడ నిర్లజ్జగా ఏం చేశారంటే, నేను ఈ కథా ప్రాంతం దేవరకొండ పెట్టా,
ఓకే.
శివ గారు ఏం పెట్టారు గుర్తుందా మీకు?
దేవరపల్లి.
దేవరకోట పెట్టాడు.
ఆహా! ఓకే. ఆ!
అంటే ఊరు కూడా కాపీ చేశాడు డైరెక్ట్ గా.
ఓకే.
తర్వాత హీరో హీరోయిన్ ఒకే కాలేజ్ చదవడం నా నవల్లో ఉంది, సినిమాలో కూడా ఉంది.
ఓకే.
హీరో హీరోయిన్ ని హీరోయిన్ ప్రపోజ్ చేస్తాడంటే నాకు నీ ప్రేమ కావాలంటే ఆ అమ్మాయి సైలెంట్ గా ఉన్న అమ్మాయి ఒకరోజు వైలెంట్ గా బిహేవ్ చేసి, ఎవరు చనిపోతే మా ఊర్లో దీపావళి చేసుకోవాలనుకుంటే వాడి కొడుకు నువ్వు, కాబట్టి నిన్ను ఎందుకు నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పని వాళ్ళ అమ్మ చెప్పిన కాషన్స్ మేరకు ఆ అమ్మాయి రిజెక్ట్ చేస్తాడు.
ఓకే.
అసలు ఏంది మా నాన్నకి ఆ ఊరికి ఏంటి సంబంధం తెలుసుకోవడానికి ఆ ఊర్లోకి వెళ్తాడు నా సినిమాలో నా నవల్లో హీరో. వెళ్ళి ఆ ఊర్లో ఏదైతే అపరిష్కృత సమస్యలు ఒక ఇరవై ఏళ్ళుగా ఉన్న సమస్యల పరిష్కారంలో భాగంగా ఊర్లో మరి రోడ్లు వేయడం కానీ, అదేవిధంగా స్కూల్ బిల్డింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఆయన చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ నాన్న మంత్రి, వాళ్ళ నాన్న పిఏ ద్వారా చేస్తాడు, ఏం డెవలప్ చేస్తాడు.
ఓకే.
చేసిన నేపథ్యంలో భూమి యాక్చువల్గా ఇది నేనేంటంటే ఒక కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన నేపథ్యం నాకుంది. భూమి భూమి పరిహారం అనే పేరుతో వాళ్ళు వెలుగొండ ప్రాజెక్ట్ నేపథ్యంలో నేను రాసిన నవల ఇది.
ఓకే.
అక్కడ నీళ్లు వచ్చే ప్రాంతంలో రైతులకేమో వాళ్ళ వాళ్ళ భూమి ఐదు లక్షల నుంచి పది లక్షలు పలుకుద్ది. నీళ్లు రాని ప్రాంతంలో వాళ్ళని కూడా అవాయిడ్ వాళ్ళని కూడా వెకేట్ చేస్తారు. వాళ్ళ వాళ్ళ యాభై వేలు యాభై వేలు ఇస్తారు వాళ్ళ నష్టపరిహారం. యాభై వేలు ఇస్తే వాళ్ళు ఎంత బాధపడతారు వాళ్ళు అంటే, మా ఊర్లో స్కూల్ పోతుంది, మా ఊర్లో రోడ్లు పోతాయి, మా ఊర్లో సహకార సౌకర్యాలు పోతాయి, మేము పోయి ఎక్కడో బతకాలి, ఎక్కడ బతకాలని చెప్పి వాళ్ళు బాధపడ్డ పరిస్థితి ఉంది. యాజ్ ఏ చైర్మన్గా నేను ఆ ఊర్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ బాధను దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైనా సరే ఒక రైతుకి తన భూమి పోతే ఆ భూమి తిరిగి రావాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న పోరాటం కింద నేను దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వచ్చాను. మీకు సినిమాలో కూడా లాస్ట్ చూడండి, వాళ్ళ భూములు లాక్కోవడం లాక్కున్న దృశ్యాలు కనబడతాయి, కనిపించాయి కదా సార్.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి ఇప్పుడు మక్కీకి మక్కి దించారనడానికి ఈ చెప్పిన చిన్న చిన్న సాదృశ్యాలు నిదర్శనం.
సార్, జనరల్ గా ఒక కథ రాసినప్పుడు మామూలుగా ఒక డైరెక్టర్ కి ఇవ్వాలనుకున్నా లేదా వాళ్ళే సినిమా తీయాలనుకున్నా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, కాపీరైట్ చట్టం కిందకి దాన్ని తీసుకురావడం, ఇవన్నీ కూడా ప్రొటెక్షన్ అంతా కూడా ఉంటుంది.
ఆఖరికి వాళ్ళ బావ
ఇంత ప్రొటెక్షన్ దాటుకుని మీకు ఇన్ని సంవత్సరాలుగా న్యాయం జరగకపోవడానికి అంటే మీ వైపు నుంచి ఇది ఏమన్నా నాకు డ్రాబ్యాక్ అవ్వచ్చు అనేది ఏమన్నా ఉందనుకుంటున్నారా మీరు?
అసలు నన్ను పిలిచి మాట్లాడిన పెద్ద మనిషి ఆయన కథను చూపించలా. రైతే రాజు, తర్వాత రైతులు ఏదో అవన్నీ ప్రెస్ క్లిప్పింగ్ చూపించాడు. కథ అంటే కథ రాసుంటారు కదా, ముందు వెనక అది రాసుంటారు కదా. ఇప్పుడు సిటీ సివిల్ కోర్టులో వాళ్ళు ఇప్పటికీ కూడా కథ సబ్మిట్ చేయాలి, కథ వాళ్ళ దగ్గర ఉంటే కదా సబ్మిట్ చేయడానికి. కాబట్టి కథే సబ్మిట్ చేయనప్పుడు వాళ్ళు ఈ కథ నాదని చెప్పడానికి క్లెయిమ్ చేసుకునే ఏం అర్హత ఉంటది? ఇక్కడ నా దగ్గర వాళ్ళు అడ్డంగా బుక్ అయిపోయారు. బుక్ అయ్యారు కాబట్టి నన్ను పిలిచి మాట్లాడారు. లేకపోతే ఎందుకు మాట్లాడతారు? నన్ను పిలిచి డబ్బులు విషయం ఎందుకు ప్రస్తావన చేస్తారు అంటే పెద్దలకు ఒక ఆలోచన ఉంది, దీని ఏదో సాల్వ్ చేయాలని. కానీ అందరు రైటర్లు డబ్బుకి ముడిపో, నేను చెప్పా నేను చూడండి డబ్బు కాదు. ఆ తర్వాత ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పా, స్టార్టింగ్ ప్రెస్ మీట్లో కూడా, మీరు మీరు రేపు పొద్దున వాళ్ళ దగ్గర పది లక్షలు ఇరవై లక్షలు మరి కోటి రూపాయలు తీసుకుని మీరు సైలెంట్ అవ్వచ్చు అంటే ఆ రోజు ఒకటే చెప్పా. కాబట్టి మీరు పాత క్లిప్పింగ్స్ నాకు చూడండి, మీకు కనబడుతుంది. వంద కోట్లు నాకు ఇచ్చినా నేను కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఈ విషయంలో రైటర్ పక్షాలు నేను పోరాటం చేస్తున్నాను. ఒకవేళ నేను చనిపోతే నాకు సంబంధించిన వారసులైన ఈ కేసుని డీల్ చేస్తారు తప్ప నేను మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఆ రోజు చెప్పాను, ఇప్పటికి కూడా నేను ఆ మాట మీద కట్టుబడి ఉన్నాను. ఇక్కడ ఏంటంటే పక్కాగా ప్రూవ్ అయిన తర్వాతనే నన్ను కోర్టుకు నెట్టారు. కోర్టుకు నెట్టిన తర్వాత అప్పటికి నేను ఈ ఈ సమస్యని సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలని తమ్మారెడ్డి భారతి గారి దగ్గరికి పివిడబ్ల్యూ గారు సంజయ్ గారితో, అదేవిధంగా విమలక్కతో, వీళ్ళతో నాకు సంబంధించిన మిత్రులకు వాళ్ళకి బాగా సన్నిహిత సంబంధాలు ఉంటే వాళ్ళతో నేను పరుచూరి గోపాలకృష్ణతో మాట్లాడించాను. వాళ్ళతో నేను ఆ భారతీయ గారితో కూడా మాట్లాడించాను. భారతీయ గారితో ఆయన పెద్ద మనిషిగా మరి శివత గారు మాట్లాడారు. అప్పుడు వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్ ఏంటి, ఐదు లక్షలు పది లక్షలు ఏర్పాటు చేస్తాము, ఇది కాపీ కాదని మీరు ఒప్పుకో, అది ఈ ఇంక ఈ సమస్య పరిష్కారం చేసుకోండి మీరు అని సలహా ఇచ్చారు. అది ఎప్పుడు జరగదు సార్ అది అన్న తర్వాత కోర్టులో కేసు నడుస్తూ ఉంది.
సార్, ఈ సినిమాకి ఈ సినిమాకి ప్రొడ్యూసర్ కూడా మహేష్ బాబు గారు.
నడిచిన క్రమంలో వీళ్ళు
సో మీరు ఆయన దృష్టికి అసలు వెళ్ళింది అనుకుంటున్నారా? ఈ సమస్య ఇన్ని సంవత్సరాలుగా జరుగుతుంది కదా, ఆయన దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్ళడం కానీ మీకు ఎప్పుడైనా ఛాన్స్ దొరికిందా ఆయనతో మాట్లాడడానికి ఈ సమస్య గురించి?
హండ్రెడ్ అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు నేను ఎప్పుడైతే సిటీ సివిల్ కోర్టు క్రిమినల్ కోర్టులో సిటీ సివిల్ కోర్టులో కేసు ఫైల్ చేశానో, కేసు ఫైల్ చేసిన తర్వాత దీన్ని ఈ ఎంబీ క్రియేషన్స్ సంబంధించిన బాధ్యతల్ని మహేష్ బాబుని తప్పించేసి పంగట్ల గంగా గిరిధరు గంగాధర్ అని అతన్ని నమ్రత శిరోద్కర్ గారు అతనికి ఆథరైజేషన్ ఇచ్చి హైకోర్టు ద్వారా క్రిమినల్ కోర్టుకి అటెండ్ కాకుండా ఎగ్జామ్షన్ తెచ్చుకున్నారు. తెచ్చింది ఎవరు? నమ్రత శిరోద్కర్ ద్వారా తెచ్చారు. అంటే మహేష్ బాబు తెలియకుండా
ఈ కేసు అటెండ్ అవ్వాలని ఓనర్షిప్ మార్చుకున్నారా మహేష్ బాబు పేరు మించి మీరు అంటున్నది?
ఆ మహేష్ బాబు పేరు నుంచి ఇప్పుడు నాకు హైకోర్టు నుంచి ఎంబీ క్రియేషన్స్ అధినేత మేము కాదు, ఇప్పుడు గిరిధర్ నత్తన్ అని చెప్పి ఆ పంకట్ల గిరిధర్ అనే పేరుతో తెచ్చుకున్నారు.
ఓకే. ఓకే.
తెచ్చుకున్న తర్వాత మా అడ్వకేట్ చాలా స్పష్టంగా మేము మేము మా మా కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ మేము స్టాండ్ బై మహేష్ బాబు, మహేష్ బాబుని మీరు కోర్టుకు పిలిచి విచారించాలి తప్ప వాళ్ళెవరు గిరిధర్తో మా కేసు సంబంధం, మేము గిరిధర్ మీద కేసు వేయలేదంటే, ఈలోపు వాళ్ళు హైకోర్టు ద్వారా ఏం తెచ్చారంటే ఎగ్జామ్షన్ తెచ్చుకున్నారు. ఎగ్జామ్షన్ తెచ్చుకున్న తర్వాత కేసు హైకోర్టు నడుస్తూ ఉంది. హైకోర్టు నడుస్తున్నప్పుడు ఈ హైకోర్టులో మరి ఈ కేసు అంతకుముందు టేకప్ చేసింది సిటీ సివిల్ కోర్టులో, క్రిమినల్ కోర్టులో రాజశేఖర్ గారు అయితే, ఆ తర్వాత చల్లాజీ కుమార్ గారు ఈ కేసుని టేకప్ చేసి హై హైకోర్టులో వాదోపవాదాలు వినిపించారు. సుదీర్ఘంగా జరిగింది. ఇదే నిరంజన్ రెడ్డి నేతృత్వంలో అదే ఆయన తో కలిసి వాదనలు వినిపించారు. వాదనలు వినిపించిన తర్వాత దాదాపు దీని జడ్జిమెంట్ ఏడు సంవత్సరం ఏడు నెలల పాటు సారీ ఏడు నెలల పాటు దీన్ని పెండింగ్ పెట్టారు. ఏడు నెలలు పెండింగ్ పెట్టి జడ్జిమెంట్ రిలీజ్ చేయకపోవడం వల్ల ఏమైందంటే మేము ఎదురు చూస్తున్నాం. ఎదురు చూస్తున్న క్రమంలో హైకోర్టు మాకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకొని ఇది కాపీ. అదే సమయంలో వాళ్ళు ఏం చేశారంటే ఈ స్కాష్ వాళ్ళు స్కాష్ ముగ్గురు స్కాష్ స్కాష్ చేశారు. మహేష్ బాబు, ఎన్ఎన్ నవీను, శివగారు. శివగారు విషయంలో మొత్తం డాక్యుమెంటేషన్ వాళ్ళకందరికి అర్థమైన తర్వాత సరే ప్రొడ్యూసర్స్ కి దీనికి బాధ్యత ఉండదు, దీనికి బాధ్యత వహించాల్సింది శివగారు అని పేరుతో వాళ్ళు శివగారికి ఆ మీరు క్రిమినల్ కోర్టులో తేల్చుకోమని పంపించేశారు. పంపించిన తర్వాత ఇప్పుడైనా సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఇది నేపథ్యం.
ఓకే.
సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు ఈ పూర్వపరాలు మొత్తం పరిశీలించిన తర్వాత మీరు క్రిమినల్ కోర్టులో క్రిమినల్ కేసు ఎదుర్కోవాల్సిందే అని తీర్పిచ్చారు.
అంటే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే సుప్రీం కోర్టులో అసలు మా వాదనలను పరిగణలోకి తీసుకోవట్లేదు, నాంపల్లి కోర్టులో అయినా కానీ హైకోర్టులో అయినా కానీ మేమేం చెప్తున్నాం, లేకపోతే మహేష్ బాబు తరపున ప్రతినిధులు ఏం చెప్తున్నారు అనేది పరిగణలోకి తీసుకోవట్లేదు కోర్టు అని చెప్తున్నారు వాళ్ళు.
కాబట్టి దాన్ని బట్టి మనకు అర్థం ఇంకా కోర్టులు మూసేయమని చెప్పండి. వాళ్ళ వాదనలు పరిగణన తీసుకోలేదు. మీ దగ్గర వాదన ఉంటాయి కదా, పసు ఉంటాయి కదా. దొంగతనం చేసిన వాడు దొంగ దొంగ అంటేట ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదైతే చేశారో నేరం చేశారో అది ప్రూవ్ అయింది. ఇంకా మళ్ళీ ఇదేంటి మీ దగ్గర కథ ఉంటే సార్ మీరు పబ్లిక్లో ఇవ్వండి, మీరు మీ రైట్ రిజిస్ట్రేషన్లకు మీ కథ రిజిస్ట్రేషన్ అయిందా మరి ఇవ్వండి. మరి ఎక్కడ చేసి చేశారు మీరు స్క్రీన్ ప్లే చేశారు. స్క్రీన్ ప్లే చేసిన తర్వాత దీనికి సంబంధించి అర్థం ఏంటి అంటే కథ లేకుండా స్క్రీన్ ప్లే ఎలా వస్తుంది? కాబట్టి కథ అనేది నా దగ్గర చౌర్యం చేశారు కాబట్టి కథను బేస్ చేసుకుని స్క్రీన్ ప్లే వచ్చింది. ఇంకా వాదనలు వినపడకపోవడం ఏంటి? అసలు వాదనలు వినిపించడం మీ దగ్గర ఏముంది కాబట్టి? కాబట్టి ఇక్కడ రైటర్ దగ్గర నా దగ్గర కంటెంట్ ఉంది కాబట్టి నా కథ అని చెప్పి నేను చూపించగలుగుతున్నాను. ఇది స్వాతిలో రాసిన నవల కాబట్టి ఆ నవల పలానా తేదీ పలానా సంవత్సరం పబ్లిషన్ చూపించు, మీ దగ్గర ఏముంది చూపించడానికి? కాబట్టి మీరు ఎనిమిది నెలల తర్వాత పోయాడంట sarath chandra, అంటే ఈయనకేంది నష్టం? అసలు వాళ్ళు మేము ఇచ్చిన నోటీసులకి స్పందించకుండా మా నోటీసులకు సమాధానం ఇవ్వకుండా మళ్ళీ మమ్మల్ని తప్పడ్డం ఏంటి?
అసలు ఎట్ట ఎట్ట తీసావు? నేను ఇన్ని ఇరవై పోలికలు చెప్పాను మీకు. ఆఖరికి వెన్నెల కిషోర్ వెన్నెల కిషోర్ సంబంధించిన పాత్ర కూడా నా వల్ల ఉంది, అంటే బావ క్యారెక్టరు.
ఓకే.
ఆఖరికి హీరో అక్కడి నుంచి వచ్చిన తర్వాత హీరోయిన్ ఇంట్లో ఉంటాడు, అది కూడా చాలా స్పష్టంగా మేము నవల్లో ఎస్టాబ్లిష్ చేసాము. మరి దాని అర్థం ఏంటి? మీ దగ్గర ఏముంది కంటెంట్? కాబట్టి కంటెంట్ అనేది నా దగ్గర ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. మీరు ఎక్కడ రిజిస్ట్రేషన్ చేశారు కథని చెప్పండి? ఎక్కడ రైటర్ అసోసియేషన్లో మీ కథ రిజిస్ట్రేషన్ ఉందా? మీరు చూపించే డాక్యుమెంటేషన్ చూపించండి. ఈ రోజు రచయితల సంఘం కాడ నాకు అండగా నిలబడడానికి కారణం ఏంటంటే వాళ్ళు కూడా పరిశీలించారు కదా. రాజమౌళి ఫాదరు రాజా విజయేంద్ర ప్రసాద్ గారు ఆ రోజు చంద్రశేఖర్ ఆజాద్ గారిని పిలిచి మీ ఫ్రెండ్ అంటే కదా, అంటే వాళ్ళు సామరస్యంగా పరిష్కారం చేసుకొని చూశారు. కానీ అహంభావంతో ఏం చేశారు? ఇక్కడ ఎన్ఏ నవీన్ కావచ్చు, koratala siva కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, నన్ను కోర్టుకు నెట్టారు. ఒక రైటర్ని కోర్టుకు నెడితే రైటర్ కెపాసిటీ ఎంత ఉంటుంది ఫైనాన్షియల్గా? వీళ్ళేమో నిరంజన్ రెడ్డి లాంటి బిగ్ లాయర్ని పెట్టుకున్నారు. మాకెంత ఎంత ఉండదు ఒక రైటర్, సగటు రైటర్గా కెపాసిటీ ఎంత?
అదే క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను నేను. నిరంజన్ రెడ్డి గారు ఈ కేసుని వాదిస్తున్నారు కోర్టులో. సేమ్ నిరంజన్ రెడ్డి గారు koratala sivaతో కలిసి చిరంజీవి గారితో ఆచార్య సినిమా తీశారు. సో అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని సైడ్ అవుదామని చూస్తారు కానీ బట్ స్టిల్ వీళ్ళు ఇంకా లూప్ లోనే ఉన్నట్టు అనిపిస్తున్నారా?
అది అదే అది అదే చెప్పాను. నా కేసు వచ్చిన తర్వాత ఈ ఫ్రెండ్షిప్ బేస్ చేసుకుని రంగస్థలమో లేకపోతే ఆచార్య ఎన్ని తీసుకొని వాళ్ళు లబ్ధి పొందారు. ఆయన ఇప్పుడు నేనేమంటా అంటే ప్రొడ్యూసర్గా మారిపోయాడు, అంతకుముందు ప్రొడ్యూసర్గా కాదు కదా. అంటే ఏదో విధంగా ఇప్పుడు నా కేసు ఏడు సంవత్సరాలు ఎందుకు పట్టిందండి? నేను న్యాయ వ్యవస్థ కూడా ఇది ఒక ప్రశ్నార్థకం కదా. ఏడు సంవత్సరాలు ఎందుకు పడుతుందండి ఒక కేసుని? ఒక ఐదు నెలల్లో ఆరు నెలల్లో సంవత్సరం తేల్చేసి పక్కన పడేయాలి కదా. ఇప్పటికే నడుస్తుంది కదా.
లేదు, మీకు అనుకూలంగానే ఉంది కదా, సుప్రీంకోర్టు చెప్పిన డైరెక్షన్ కూడా మీకు అనుకూలంగానే ఉంది కదా.
ఇప్పుడు సిటీ సివిల్ బ్రదర్, ఇప్పుడు ఏడేళ్ళ నేను చచ్చిపోయి ఉంటే ఈ కేసు చచ్చిపోయేది కదా. నేను ఇంకా అదృశ్యత బతుకున్నాను కాబట్టి ఈ కేసు గురించి మాట్లాడగలుగుతున్నాను. ఏడు సంవత్సరాలు ఒక రచయిత పోరాటం చేయడం సాధ్యమవుతుందా? ఎన్నిసార్లు ఇప్పుడు నేను కోర్టు మెట్లు అనేక సార్లు ఎక్కాను, అనేక సార్లు దిగా. ఈయన ఏమైనా ఎక్కాడా మహేష్ బాబు గారు? లాయర్లు పెట్టుకొని డ్రామాలు ఆడుతున్నారు. తర్వాత సీనియర్ నరేష్ గడ నరేష్ గారు
అంటే దీన్ని దీన్ని ఒక కేస్ స్టడీగా తీసుకుని ఫ్యూచర్ లో వచ్చే రైటర్స్ కి ఇలాంటి ప్రాబ్లం ఎదురుకాకూడదు, లేదు ఇండస్ట్రీలో ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్న రైటర్స్ కి ఇలాంటి ప్రాబ్లం ఎదురుకాకూడదని మీరు పోరాటం చేస్తున్నారా? లేదు స్టిల్ ఇప్పటికీ కూడా మీరు మహేష్ బాబు గారితో మీ మీరు రాయబోయే కథని ఏదన్నా నటించేయాలి, నటింపజేయాలి ఆయనతో అని ఆ ఉద్దేశంతో స్టిల్ మీరు ఉన్నారా?
లేదు, నేను కాపీరైట్ చట్టం ఏదైతే ఉందో ఆ కాపీరైట్ చట్టాన్ని ఉల్లంఘించినందుకు ఖచ్చితంగా ఇక్కడ koratala sivaకి శిక్ష పడాలా. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సినిమా రంగం పెద్దలు ఏం చేస్తున్నారు? మరి ఈ తప్పు చేస్తే తప్పు చేశాడని రుజువు అయిన తర్వాత ఆయన ఇంకా ఎందుకు సినిమాలు తీస్తున్నారు? ఆయనతో మళ్ళీ ఎందుకు సినిమాలు చేస్తున్నారు? జనతా గ్యారేజీలు కావచ్చు, ఆచార్య కావచ్చు, ఇప్పుడు చేస్తున్న ఏదో దేవరంట, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు?
సో koratala siva గారికి శిక్ష పడాలి అనేదే మీ ఏకైక లక్ష్యం.
అంటే సినిమా ఇండస్ట్రీ
I mean ఆయన కాపీ కొట్టారని మీరు అనుకుంటున్నారు కాబట్టి.
Koratala Siva అనబడే వ్యక్తి ఖచ్చితంగా జైలుకు పోవడానికి అర్హుడు కదా. అతను తప్పు చేస్తే ప్రూవ్ అయితే ఎక్కడ పోతాడు? ఎవరైనా తప్పు చేస్తే ఎక్కడ పోతారు? ఇదే తప్పు ఇతర దేశాల్లో జరిగితే ఆస్తులు అమ్ముకొని రోడ్డు మీదకి వస్తారు. మరి వీళ్ళు మాత్రం స్వేచ్ఛగా సినిమాలు తీసుకుంటున్నారు. ఎంత ధైర్యం ఉంటే సినిమాలు తీసుకుంటారు? అంటే ఒక కాకు చచ్చిపోతే పైన వెయ్యి కాకులు అరుస్తాయి అంటే రైట్ అంటే లెక్కలేదా? ఒక రచయిత తన మేధో శ్రమ నుంచి ఒక రచన ఉద్భవిస్తే, సృజనాత్మక ప్రక్రియ ఉద్భవిస్తే అతను పిలిచి మాట్లాడేంత కూడా వీళ్ళ కెపాసిటీ లేదా? ఏ ఇండస్ట్రీ గుడ్డిపోయిందా? దాసరి గారు చనిపోవడంతో ఇంక ఇండస్ట్రీ పెద్దలు లేరా? ఏమయ్యాడు మోహన్ బాబు, ఏమయ్యారు చిరంజీవి గారు, ఏమయ్యాడు పవన్ కళ్యాణ్ గారు, ఏమయ్యారు మొత్తం సినిమా పెద్దలు, ఏమయ్యాడు దిల్ రాజు, ఏమయ్యాడు మిగతా వాళ్ళంతా? ఎక్కడ చచ్చారు మీరు అడుగుతున్నా నేను. మీకు నిజంగా సినిమా పెద్దలైతే ఆ పెద్దల పేరుతో మీరు పెత్తనం చేస్తా ఉంటే ఒక రైటర్ ఆక్రందన మీకు ఎందుకు అర్థం కాలేదు?
రైట్.
ఒక రైటర్ గుండె కోత మీకు ఎందుకు అర్థం కాలేదు? ఒక రైటర్ ఘోష మీకు ఎందుకు అర్థం కాదు అంటున్నా. తెలిసిగాడ తెలిసిగాడ తెలియని ఎందుకు నటిస్తున్నారు? ఎందుకు ఈ యాక్షన్? సినిమా నటించండి మీరు, మాకు అభ్యంతరంలే, కానీ నిజ జీవితం నటిస్తారా? తెలుసు కదా మీకు. ఈ విషయంలో Prasanna Kumar producer, one of the producer తో దాసరి గారు చెప్పారు, నిజమే శరత్చంద్ర రచన కాపీ జరిగింది. నా ముందే అనురాధ ఉమర్జీ గారికి దాసరి గారు ఫోన్ చేశారు. నేనేమంటానంటే వాళ్ళందరికీ తెలుసు, నేను వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా సరే మీరు సమస్య సాల్వ్ చేయండి. ఎట్ట సాల్వ్ చేస్తారో చెప్పండి. ఒక్క డబ్బులు మాత్రం అడగడం లేదు.
రైట్. వాళ్ళు పిటిషన్ కోర్టు నుంచి కోర్టు డైరెక్షన్ ప్రకారం వాళ్ళు పిటిషన్ వెనక్కి తీసేసుకున్నారు. ఫర్దర్ గా వాళ్ళు ఎలాంటి మూవ్ అనుకుంటున్నారు? లేదు మీరు ఏదన్నా ఫర్దర్ గా దీన్ని ఎలా టేకప్ చేద్దాం అనుకుంటున్నారు?
వాళ్ళ వాళ్ళ మెడ మీద కత్తి వేలాడుతుందండి. ఖచ్చితంగా క్రిమినల్ కోర్టులో వాళ్ళు క్రిమినల్ ప్రొసీజర్ ఎదుర్కోవాల్సిందే. ఆ ఎదుర్కొనే క్రమంలో వాళ్ళ దగ్గర పసలేదు, వాళ్ళ దగ్గర స్క్రిప్ట్ లేదు. కాబట్టి ఖచ్చితంగా జడ్జి గారు శిక్ష వేయాల్సిందే. క్రిమినల్ ఏదైతే దీనికి సంబంధించిన ఉన్నాయో కాపీరైట్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్ని బట్టి ఆ రైట్ని బట్టి వాళ్ళు శిక్ష పడాలా. నాకు దీనికి సంబంధించి నూట డెబ్బై కోట్లు వాళ్ళు వసూలు చేశారు కాబట్టి దాంట్లో ఎంత రాయల్టీ ఇస్తారో దానికి సంబంధించి, ఎందుకంటే నేను సినిమా తీయాలనుకున్నా, ఇప్పుడు నేను సినిమా తీస్తే నూట డెబ్బై కోట్లు నాకు వచ్చేది కదా. కాబట్టి దీని మీద ఎంతవరకు చేస్తారనేది సినిమా పెద్దలు నిర్ణయిస్తారా, కోర్టు నిర్ణయిస్తారా, ఎదురు చూస్తా. కానీ డబ్బు ఒకటే సమస్య కాదు,
మీరు ఎంత అనుకుంటున్నారు? అంటే మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా నూట డెబ్బై కోట్ల రూపాయలు కలెక్షన్స్ వచ్చినాయి నా కథతో అని చెప్పి.
అది కోర్టు. ఇప్పుడు కోర్టుకు కోర్టుకు వదులుతున్నాం కదా, సినిమా పెద్దలకు వదులుతున్నాం కదా.
Okay.
మీరు చెప్పండి.
Okay.
ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను మీ ముఖంగా చెప్తున్నాను,
If in case అది మధ్యవర్తిత్వం అయితే, కోర్టు కాకుండా మధ్యవర్తిత్వం అయితే మీరు ఎంత అడుగుదాం అనుకుంటున్నారు?
డబ్బు కాదండి, నేను నేను అదే చెప్తున్నాను, ఒక్క రూపాయి నాకు అక్కర్లేదు. నేను మీరు రాసి పెట్టుకోండి, నేను మీడియా ముఖంగా చెప్తున్నాను, ఒక్క రూపాయి సింగిల్ రూపాయి నాకు అక్కర్లే. మీరు తప్పు చేస్తే తప్పు చేశారని ఒప్పుకోండి, జైలుకి పోండి, సినిమా పరిశ్రమ పెద్దలు ఇతన్ని సినిమా రంగం నుంచి బహిష్కరించండి. అదేవిధంగా ప్రొడ్యూసర్స్ లబ్ధి పొందారు కాబట్టి ఒక రైటర్కి అతని మేధోశ్రమ నుంచి మీరు నూట డెబ్బై కోట్లు సంపాదించుకున్నారు కాబట్టి మీరు న్యాయబద్ధంగా ఎంత ఇస్తారో మీరు అదే డిసైడ్ చేయండి, అది సినిమా పెద్దలు డిసైడ్ చేయండి. మీరు డిసైడ్ కాకపోతే మేమేం చేస్తామంటే ఖచ్చితంగా కోర్టు ద్వారానే క్లెయిమ్ చేస్తాం, అందులో సందేహం లేదు. క్లెయిమ్ చేయకుండా ఏమి ఉండం. కాబట్టి ఆ క్లెయిమింగ్ అనేది జరుగుతుంది. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది చెప్పదలుచుకుంది ఏంటంటే బేసిక్గా మీరింత ఫస్ట్ అడిగారు చూసారు, ఏ రైటర్కి అన్యాయం జరగకూడదు.
Right sir.
ఇప్పుడు మేము సైలెంట్ అయితే రాబోయే రోజుల్లో ఇంకెవడు ఫైట్ చేస్తాడు?
ఎంత కొంత నాకు సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి నేను ఫైట్ చేయగలుగుతాను. మిగతా వాళ్ళంత అంత కెపాసిటీ ఉండకపోవచ్చు కదా, కోర్టు చుట్టూ ఎక్కడ తిరుగుతారు? కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను చేస్తున్న ఈ పోరాటం ధర్మ పోరాటం కాబట్టి మీడియా మిత్రులు మీరు అందరూ బ్లెస్ చేస్తే మాకు ఇంకొక రైటర్కి తప్పు జరగకుండా ప్రొటెక్షన్ అనేది నడుస్తుంది. అలా కాకుండా ఎవరు పడితే వాళ్ళు సినిమాలు తీసేసుకుంటా పోతే అంటే రైటర్లు ఏమి చేయరు, వీళ్ళు చేతగాని వాళ్ళు, వీళ్ళంతా ఏముందిలే అలా సినిమాలో ఎన్టీఆర్ అంటాడు, నేను గుడ్డ నల్ల ఇది ఇది షేవ్ చేసుకున్నాను, నా గడ్డ నునుపుకుంది అనుకుంటున్నాము, లోపల మాస్ అట్టాగే ఉందని. ప్రతి రైటర్లోనూ మాస్ ఉంటుంది, క్లాస్ ఉంటుంది, హ్యూమన్ ఎమోషన్స్ ఉంటాయి. కాబట్టి ఒక సగటు రచయిత అనేక పాత్రలు సృష్టిస్తేనే మీకు సెల్యులాయిడ్ మీదకి వస్తుంది. రచయిత లేకపోతే కంటెంట్ వస్తుందండి? మీరు ఉదయం లేచిన దగ్గర నుంచి మీ వెంకటేశ్వర సుప్రభాతం దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేటప్పుడు వినే పాటల వరకు, పాత పాటల వరకు ఇవన్నీ సాహిత్యం నుంచి వచ్చినాయక ఈ సృజన సృజనాత్మక ప్రక్రియ కదా. అటువంటి రచయిత రచయితకు అన్యాయం చేస్తారా? ఇది తప్పు కదా. ఈ తప్పునే నేను ప్రశ్నిస్తున్నా, అంతే తప్ప నాకు వ్యక్తిగతంగా ద్వేషం ఎందుకు ఉంటుందండి? మహేష్ బాబు ఇందాక మీకు మధ్యలో అడ్డం వచ్చారు, మహేష్ బాబు దృష్టికి మీరు తెచ్చారని సీనియర్ రైటర్, సీనియర్ నటుడు నరేష్ గారితో నేను మాట్లాడాను.
Right sir.
నాకు ఆయన బాగా వ్యక్తిగత పరిచయం ఉంటే మాట్లాడాను.
Okay.
ఆయన కృష్ణ చనిపోయిన కృష్ణ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన విజయ నిర్మల గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోజుల్లో ఆమె నమ్మ నమ్రత శిరోద్కర్ గారు కోర్టులో ఉంది కదా అని చెప్పి పక్కదారి పట్టించారు. కోర్టులో ఉండేదేంటి ఈ రోజు వాళ్ళ? అందుకే నేనేం చేస్తున్నానంటే ఈ రోజు మహేష్ బాబు మీద, ఎన్ఎన్ నవీన్ మీద కూడా నేను సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేయబోతున్నా మళ్ళా. ఏమి ఇందులో ఏం ఆగేదేం లేదు.
Okay.
ఎందుకంటే వాళ్ళకి స్క్వాష్ హైకోర్టు ఇచ్చినా నేను ఖచ్చితంగా ఫర్దర్గా మూవ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి కూడా లైబిలిటీ ఉంది కదా, they are also responsible persons కదా. కానీ మీ బాధ్యత ఏంటి? సొసైటీ పట్ల మీ బాధ్యత ఏంటి? సినిమాలో పెద్ద పెద్ద డైలాగులు చెప్తారు కదా, మరి ఇక్కడ నిజ జీవితంలోకి వచ్చారు కదా, ఎందుకు ఇంత డొల్లతనం ఎందుకు? అందుకే నేనేమంటానంటే రాబోయే రచయితల సంఘం అంతా కూడా ఒక నిర్ణయం తీసుకొని రాబోయే రోజులు ఎన్ఎన్ నవీన్తో సినిమా తీయకుండా, koratala sivaతో సినిమా తీయకుండా, మహేష్ బాబుతో సినిమా తీయకుండా ఒక నిర్ణయం తీసుకోండి. రైటర్లకు సంబంధించి మీరు గట్టిగా నిలబడ్డారని ఒక మెసేజ్ సొసైటీకి ఇవ్వండి. అంతే తప్ప ఇప్పుడు ఏదో కోర్టులో ఉంది కదా అని మనం సైలెంట్గా ఉంటే ఎంతకాలం ఉన్నాడు ఒక రైటర్, ఎంతకాలం ఫైట్ చేయగలడు? ఎంత అంత స్ట్రెయిన్ ఎక్కడ ఉంటుంది అతనికి? అతనికి అంత స్ట్రెంత్ ఎక్కడ ఉంటుంది? కాబట్టి అది ఓవర్ స్ట్రెయిన్ కదా. కాబట్టి నేను వ్యక్తిగతంగా చెప్పేది ఏంటంటే నేను స్ట్రెయిన్ గురి అని కాబట్టి చెప్తున్నాను. ఏదో డబ్బులు సంబంధించిన వ్యవహారం కాదు ఇది. ఇది ఒక ఆత్మగౌరవ పోరాటం. మీరు అన్నట్టుగా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ స్ట్రగుల్గా ముందుకు తీసుకెళ్తాం.
Right sir. Thank you. Thank you so much Sarath Chandra garu. Thank you for your valuable.